అర్హతదారులందరికి సర్టిఫికెట్ ను వెంటనే ఇవ్వాలి వారికి టికెట్ ఇచ్చిన డబుల్ బెడ్ రూమ్ లను లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలి వారికి వాళ్ళీ డబుల్ బెడ్ రూమ్ లను లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి డబుల్ బెడ్ రూమ్ లను వెంటనే లబ్ధిదారులందరికీ ఇవ్వాలి ఇవ్వాలి ఆవాస్ తో మనం ఏకం ఆవాస్ తో మనం ఏకం హవా మీ সামনে ఈరోజు బైన్సాఫ్ పట్టణ డబల్ బెడ్రూమ్లు అందరం కలిసి నిల్ నిర్మల్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఫైన్సాఫ్ పట్టణంలో డబల్ బెడ్రూమ్లకు సంబంధించి నిర్మించడం జరిగింది తర్వాత గత సంవత్సరం సంవత్సరం క్రితం లబ్ధిదారులుగా ఎం ఎంపిక అనేది లక్కీ డ్రా ద్వారా జరిగింది లక్కీ డ్రా ద్వారా జరిగిన తర్వాత సంవత్సరం అయిపోయినా ఇప్పటికి కూడా లబ్ధిదారులకు ఇండ్లను హ్యాండ్ ఓవర్ చేయకపోవడం ఇవ్వకపోవడం అనేది జరుగుతోంది దీంట్లో ఇంకా చాలా ఇండ్లకు సంబంధించి వేరే రాని వాళ్ళు పోయి దానికి ఇండ్లకు లాకులేసుకొని కబ్జా చేస్తున్న పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే నాకు సర్టిఫికెట్లు ఇచ్చి వెంటనే ఆ డబల్ బెడ్రూమ్లను స్వాధీనం చేయాలని చెప్పేసి కోరడం జరిగింది కలెక్టర్ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది మేము ఖచ్చితంగా అతి తొందరలో మీకు డబల్ బెడ్రూమ్లకు సంబంధించిన సర్టిఫికెట్లతో పాటు మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తాం మీరు కొద్దిగా శాంతంగా మీరు వినోజ పత్రాలు ఇవ్వండి ఇది ఖచ్చితంగా మేము మాకు దృష్టిలో ఉంది పోలీస్ ప్రొటెక్షన్ కూడా పెడతాం అన్ని చేసి మీకు డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది మేము కూడా కోరేది ఈరోజు పేదలు బైన్సా పట్టణంలో నాలుగు వేలు ఐదు వేల రూపాయలు కిరాయి తీసుకొని ఈరోజు దాదాపు సంవత్సరం నుంచి ఒక్కొక్కళ్ళ యాభై వేల నుంచి డెబ్బై ఎనభై వేల రూపాయలు ఉట్టిగా కిరాయిలకే పోతున్నాయి మరి డబల్ బెడ్రూమ్లు కట్టి ఇప్పటికీ ఏం లాభం అని చెప్పేసి మేము అడుగుతున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలా అధికారంలో ఆలోచించి వాటిని కంప్లీట్ చేసి వెంటనే మాకు సర్టిఫికేట్లు ఆ డబుల్ బెడ్రూమ్లను స్వాధీనం చేయాలని చెప్పేసి మేము కోరుకున్నాం